ఎందుకంటే ఈడ ఈడ ప్రతిపక్షాలు చెప్పినాయి వాస్తవాలు కూడా ఏంటంటే నాలుగున్నర లక్షల ముస్లిం ఓట్లు ఉన్నాయి, అది చాలా ఎక్కువ సంఖ్యలో. ప్లస్ ఎంతోమంది కొంచెము యాంటీ మైనార్టీ ఓట్లు అన్నీ కలిసి ముస్లిం క్రిస్టియన్ ఓట్లు కలిసి ఆరు లక్షల కంటే ఎక్కువ ఉన్నాయి. అయితే దాని మీదనే కాంగ్రెస్ పార్టీ ఆధారపడేది. అది చాలా కఠినంగా అనిపించింది. కానీ మేము సిస్టమేటిక్గా నాలుగు నెలలు మూడున్నర నెలల సంధి ఎన్నో ప్రోగ్రామ్స్, దాదాపు ముప్పై ప్రోగ్రామ్స్, అంటే వాలీబాల్ టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ నుంచి మన కూరగాయల బ్యాగులు పంపించుడు, భజనాలు, ఇవన్నీ కూడా దాదాపు యాత్రలు, మీటింగ్లు, విజయ సంకల్ప యాత్ర నుంచి మా స్ట్రీట్ కార్నర్ మీటింగ్ల నుంచి మా ఆశీర్వాద యాత్ర, ఇవన్నీ దాదాపు ముప్పై ప్రోగ్రాంలు సిస్టమేటిక్గా పార్టీతో కలిసి చేసినందుకే ఈ గెలుపు వచ్చింది. లేకుంటే ఇది చాలా కఠినమైన కాన్స్టిట్యున్సీ. అండ్ అవతల క్యాండిడేట్ ఎన్నో ఎన్నో కోట్లు కోట్లు కుమరించిండు. అండ్ వాళ్ళు ఆధారపడి మైనార్టీ ఓట్స్ అన్ని వాళ్ళ జేబులు ఉన్నాయని చెప్పిండ్రు. అండ్ అట్లనే అని ఆంధ్ర అది దురదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే నాకు గెలిస్తే అందరి ఓట్లతో గెలవాలన్నది, ఏదో కొంతమంది కాదు. కానీ కొంచెము కొంచెము నెగటివ్ పోలరైజేషన్ చాలా చేసింది కాంగ్రెస్ పార్టీ. అది వాళ్లకు నెగటివ్ అయింది, దేశానికి రాష్ట్రానికి చేవెళ్ల ప్రజలకు నెగటివ్. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారి సిద్ధాంతము అయినా, నా సిద్ధాంతమైనా, లేకుంటే బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమైనా అందరు ఒకటే, అందరు కలిసి పనిచేయాలి, సబ్కే సాత్ సబ్కే వికాస్ అని. అయితే కానీ కాంగ్రెస్ పార్టీ చూడలేదు, మేము మైనారిటీల పార్టీ అని చూసిండ్రు. అది దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. ఇంకా కొంచెం పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయి. ఈ పోస్టల్ బ్యాలెట్లు అయినాక నేను మళ్ళీ
సార్, రాష్ట్రంలో దేశంలో బీజేపీ హవా కొనసాగుతుంది, మీ అభిప్రాయం చెప్పండి సార్. రెండోసారి మీరు ఎంపీగా గెలవబోతున్నారు
నేను బయట రిజల్ట్స్ అక్కడ చూడలేదు, కానీ ఎగ్జిట్ పోల్స్ అంత రాలేదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ మోడీ ప్రభుత్వమే వస్తుంది, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ ఎగ్జిట్ పోల్ ఇక్కడ లోపల చెప్పిండ్రు ఏంటంటే ఎగ్జిట్ పోల్ అనుకున్నట్టు రాలేదు, ఎన్నో జాగాలు తక్కువైంది. చాలా ఇతర పార్టీలు నెగటివ్ పోలరైజేషన్ చాలా చేసిండ్రు, వాళ్ళు డివిజివ్ పాలిటిక్స్ చేసిండ్రు. దానివల్ల బీజేపీకి సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే సిద్ధాంతాన్ని ఓడగొట్టిండ్రు అని నేను అనుకుంటున్నాను.
సార్. మీరు ఇప్పుడు గెలిచారు సార్, చేవెళ్ల పార్లమెంట్కి ఏం చేయబోతున్నారు సార్? వికారాబాద్ కానీ తాండూరు, పరిగి, మహేశ్వరంలో.
నేను పదేళ్ల సంది ఏం చేస్తున్నా అదే చేయబోతున్నా. వ్యక్తిగతంగా ఏమన్నా మేనిఫెస్టో రిలీజ్ అయింది, వ్యక్తిగతంగా చేసేసి చేస్తాము, ఎంపీ ల్యాడ్స్తో చేసేసి చేస్తాము. మళ్ళా అక్కడ మా ప్రభుత్వం ఉంటుంది, ఆ ప్రభుత్వ పథకాలకు ఇక్కడ లాభం అయ్యేటట్టు చేస్తాము. తర్వాత అక్కడి నుంచి ప్రాజెక్ట్స్ ఇక్కడ తీసుకొస్తాము. అవి ఎన్నో ఉన్నాయి, వాటి మీదే పనిచేస్తాం.
సార్, టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా బీజేపీకి మద్దతు తెలిపిందని చెప్పి ఒక ప్రచారం కూడా జరిగింది సార్, మీరేమంటారు?
లేదండి, చూడండి, టీఆర్ఎస్ కాదు, నిన్న మొన్న కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళు కూడా చాలా మంది వేసారు. ఎందుకంటే మీకు తెలుసు కూడా, ఇప్పుడు తాండూరు వికారాబాద్ పరిగిలో కూడా మాకు లీడ్ వచ్చినాయి.